హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే రెండు వేల పదిహేను సంబంధించినటువంటి గ్రూప్ టూ సెలక్షన్ లిస్ట్ అయితే రద్దు చేయడం జరిగింది హైకోర్టు. అయితే ఈ విషయం ఏంటిదంటే ఎందుకు హై మరి రద్దు చేశారంటే ఇక్కడ చూడండి, మరి రెండు వేల పదిహేనులో నిర్వహించిన గ్రూప్ టూ పరీక్ష ఫలితాలపై హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి సెలక్షన్ లిస్టు రద్దు చేస్తున్నట్లుగా ప్రకటించింది. రెండు వేల పదిహేనులో గ్రూప్ టూ ఓఎంఆర్ షీట్ ట్యాంపరింగ్కు గురైంద గురైందంటూ పిటిషన్లు దాఖలైంది కదా. సో ఇవాళ తీర్పు సందర్భంగా ఓఎంఆర్ షీట్లను రివాల్యుయేషన్ చేసి ఎనిమిది వారాల్లో మళ్ళీ సెలక్షన్ తుది లిస్టు ఇవ్వాలనేసి టీజీపీఎస్సీకి కోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. యాక్చువల్గా రెండు వేల పదిహేనులో ఈ యొక్క ఓఎంఆర్ ఏదైతే ఉన్నదో అది ట్యాంపరింగ్ జరిగిందనేసి కొంతమంది వెళ్ళి పిటిషన్ వేశారండి. ఆ పిటిషన్ వేస్తే ఏమవుతుందంటే ఈరోజు దీనికి సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్ ఏదైతే ఉన్నదో ఆ సెలక్షన్ లిస్టును రద్దు చేసి మళ్ళీ రీఎవాల్యుయేషన్కు రీవాల్యుయేషన్కు చేసి మళ్ళీ ఎనిమిది వారాల్లోగా మళ్ళీ సెలక్షన్ లిస్టు తుది లిస్టు ఇవ్వాలనేసి టీజీపీఎస్సీ హైకోర్టు ఆదేశించడం జరిగింది సార్. అయితే విషయానికి వస్తే ఇప్పుడు ఈ టీజీపీఎస్సీ సంబంధించినటువంటి గ్రూప్ టూ ఏదైతే సం ఉందో అది రెండు వేల పదిహేను సంబంధించినటువంటి గ్రూప్ టూ. చాలామంది కన్ఫ్యూజన్ అవుతున్నారు ఈ గ్రూప్ టూ అని కాదు, రెండు వేల పదిహేనులో గ్రూప్ టూ జరిగింది అప్పుడు. సో ఆ గ్రూప్ టూ సంబంధించినటువంటి ట్యాంపరింగ్ విషయంలో ఈరోజు హైకోర్టు దీనిపైన స్పష్టంగా తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో మరి చాలా కేసులు అయితే అటు గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసు కూడా ఇవాళ చూసాం. డిసెంబర్ ఇరవై రెండు తర్వాత మరి రెండు రోజులు వరుసగా మేము వింటామనేసి ఇక్కడ జడ్జి గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి విషయంలో అయినా సరే నెక్స్ట్ మనకు ఇప్పుడు ఇప్పుడు జరిగినటువంటి గ్రూప్ టూ జరిగిన విషయంలో అయినా సరే మొత్తం మీద చూసుకున్నట్లయితే సింగిల్ బెంచ్ తీర్పు చెప్పినట్టుగా మరి గ్రూప్ వన్ విషయంలో టీజీపీఎస్సీ ట్రాన్స్పరెన్సీ లోపించిందా అన్న దానిపై అనుమానాలు వ్యక్తపరుస్తున్నారనమాట. సో మొత్తానికైతే చూడాలి సార్, రెండు వేల పదిహేనుకు సంబంధించినటువంటి గ్రూప్ టూ సంబంధించినటువంటి ఎనిమిది వారాల్లోగా మళ్ళీ టీజీపీఎస్సీ మరి ఏం చెప్తుంది, మరి ఆ డివిజనల్ బెంచ్కు ఆశ్రయిస్తుందా లేకపోతే సుప్రీంకోర్టుకు ఆశ్రయిస్తుందా అన్న దానిపైన మనము చూడాల్సినటువంటి విషయం. వాస్తవానికైతే మరి ఆ సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు దాదాపుగా డివిజనల్ బెంచ్లోనే వచ్చే అవకాశం ఎక్కువగా ఫేవర్గా ఉంటుంది. విషయానికి వస్తే మనకు తెలంగాణ గ్రూప్ వన్ సంబంధించినటువంటి విషయానికైతే కూడా ఇక్కడ గ్రూప్ వన్ విషయంలో ఎస్పెషల్లీ మనకు ఏదైతే సింగిల్ బెంచ్ తీర్పు ఇచ్చిందో దానికి ఇప్పుడు డివిజనల్ బెంచ్లు కూడా సవాల్ చేస్తూ ఉంటున్నారు కదా. మరి దీనికి సంబంధించినటువంటి కూడా మరి ఏం జరగబోతుందన్న దానిపైన ఇప్పుడు నిరుద్యోగులు తీవ్రంగా ఎదురు చూస్తున్నారండి. సో ఓఎంఆర్ షీట్ల వలన మరి అక్కడ రెండు వేల పదిహేను గ్రూప్ టూ జరిగితే ఇక్కడ ఏదైతే తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగింది. తర్వాత రెండు మెయిన్స్ హాల్ టికెట్లు వేరువేరుగా ఇచ్చి ఎగ్జామ్స్ రాపించారు. టీజీపీఎస్సీ తన సొంత నిబంధనలని ఉల్లంఘించింది, అదేవిధంగా పారదర్శకత ఇంటిగ్రిటీని కోల్పోయింది అనేసి ఈ సింగిల్ బెంచ్ స్పష్టంగా చెప్పడం జరిగింది సార్. మరి ఏం జరుగుతుందన్న దానిపైన టీజీపీఎస్సీ మరి స్పందించాలి వెంటనే. మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి విషయం అయినా సరే, ఇప్పుడు గ్రూప్ టూ జరిగినటువంటి విషయం పైన సరే మరి టీజీపీఎస్సీ స్పందించాల్సినటువంటి విషయం ఉన్నది. ఇదే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.